హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుల కార్యం 12వ అధ్యాయము, 12వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. అతన్ని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు సైనికులకు అతన్ని అప్పగించారు. పేతురు చెరసాలలో ఉంచబడినని సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూడండి చాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు ఏమని తెలియపరుస్తుందంటే, పేతురు చెరసాలలో వేయబడ్డాడు. పేతురు ఏదో నేరం చేసి కాదు, పేతురు ఏదో పోరాటం చేసినందుకు చెరసాలలో వేయబడ్డాడు. ఎందుకు వేయబడ్డాడు అంటే, క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క నిమిత్తము అతడు దేవుని యొక్క పరిచారకుడుగా, దేవుని సేవకుడుగా, దేవుని బోధకుడుగా, దేవుని యొక్క పని కొరకు అతడు ప్రయాసపడుతున్నప్పుడు పేతురుని చెరసాలలో వేశారు. ఆనాటి కాలంలో దేవుని కొరకు దేవుని సువార్తను మోసుకొని వెళ్తుంటే ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు, సేవకులను, పరిచారకులను, మిషనరీ చేసే దైవజనులు కూడా ఎన్నో ఆటంకాలు పెట్టారు. చాలా మంది చంపబడ్డారు, చాలా మంది రకరకాలుగా హింసించబడ్డారు. అవునా కదా? హింసించబడ్డారు. అయినప్పటికీ సువార్త మాత్రం ఆగటం లేదు. హల్లెలూయా. అయినప్పటికీ క్రీస్తు యొక్క రాజ్య సువార్త వ్యాప్తి చెందుతూనే ఉంది. ఆపడానికి వచ్చే వాళ్ళందరూ గతించిపోతున్నారు, కానీ సువార్త మాత్రం ఆగటం లేదు. దేవుని పరిచర్య మాత్రం సాగిపోతూనే ఉంది. దేవుని యొక్క అగ్ని జ్వాల మాత్రం అది ఎవ్వరు ఆపలేకపోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురుని చెరసాలలో వేసేసారు. చెరసాలలో వేసినప్పుడు సంఘం ఏం చేసింది? అత్యాశక్తితో ప్రార్థన చేయటం వేరు, అత్యాశక్తితో, భారంతో, బాధ్యతతో ప్రార్థన చేశారు. సంఘమంతా కూడి చేరి రాత్రనగా పగలనగా దేవుని సన్నిధిలో కనిపెట్టి చెరసాలలో ఉన్న పేతురు కొరకు అత్యాశక్తితో ప్రార్థించే విశ్వాసులు సంఘానికి చాలా అవసరము. హల్లెలూయా.
హల్లెలూయా. అవసరమా కాదా? అవసరమా కాదా? ఒక శ్రమ మన సంఘానికి వచ్చిందంటే, ఒక శ్రమ మన గ్రామానికి వచ్చిందంటే, మన దేశానికి వచ్చిందంటే మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన ఎందుకు చేయాలి? ప్రార్థన చేయడం ద్వారా ఆ శ్రమల నుండి నీవు తప్పించబడతావు. ఆ భయంకరమైన చెరసాల నుండి నీవు విడుదల పొందగలవు. అందుకని ప్రార్థన ప్రతి ఒక్క విశ్వాసికి ఊపిరి లాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ప్రార్థన అనేది ప్రతి ఒక్క మానవునికి, ప్రతి ఒక్క క్రైస్తవుడికి, ప్రతి ఒక్క విశ్వాసికి ప్రార్థన అనేది ఊపిరి లాంటిది. ఆ ప్రార్థనే లేకపోతే ఊపిరి లేనట్టు. అందుకనే ప్రార్థనలో ఎంతో శక్తి ఉన్నది. ప్రార్థన నీకు ఎలాంటిదయ్యానంటే నీ యొక్క శరీరానికి వెన్నెముక్క లాంటిది. ఎలాంటిది? ఆ వెన్నెముక్క లేకపోతే శరీరం నిలబడలేదు, శరీరం బలంగా ఉండదు, శరీరం గట్టిగా ఉండదు, పటిష్టంగా ఉండదు. అందుకనే వెన్నెముక్క లాంటి ప్రార్థన జీవితాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వస్తున్న ప్రతి రోగాన్ని, వస్తున్న ప్రతి మరి శ్రమలను తట్టుకోగలిగేది ఆ ప్రార్థన జీవితం. అందుకని ప్రార్థన ప్రతి ఒక్కరికి చాలా చాలా అవసరము. నువ్వెంతగా దేవుని సన్నిధికి వస్తావో, ఎంతగా పాటలు పాడతావో, ఎంతగా పరిచర్య చేస్తావో, అంతకంటే కూడా గొప్పది ప్రార్థన జీవితం. నువ్వు చేసే ప్రతి కన్నీటి ప్రార్థన ఒక బొట్టు కూడా దేవుడు వ్యర్థం చేయడు. ఏం చేయడంట? వ్యర్థం చేయడు. నువ్వు అనుకోవచ్చు, నేను చేసే ప్రతి ప్రార్థన ఏమైపోతుంది, ఏమైపోతుంది నా ప్రార్థన, నా కార్యాలు జరగట్లేదే, నా జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరగట్లేదే, ఏంటి నా జీవితం, ఏంటి నా సమస్యలు పోవట్లేదే, ఏంటి నా కుటుంబం ఇలా ఉంది, ఏంటి నా బిడ్డలు ఇలా ఉన్నారు, ఏంటి మా భవిష్యత్తు ఏంటని నువ్వు బాధపడవచ్చు. దేవుడు నువ్వు కార్చే ప్రతి కన్నీటి ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబు దయచేస్తాడు. అందుకనే ప్రార్థన మనకు మన ఇంటికి ఎటువంటిదయ్యానంటే ప్రహరీ గోడ లాంటిది. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మన ఇంటికి చుట్టూ మనం దరి కట్టుకుంటాం, కర్రలతో కట్టుకుంటాం. కొంచెం డబ్బున్న వాళ్ళు రాయితో కట్టుకుంటారు, ఇంకా కొంచెం తక్కువగా డబ్బులు ఉన్న వాళ్ళు మరి ఏదో పెన్షన్ తెగేస్తారు, రకరకాలుగా ఏవేవో కట్టుకుంటారు. ఎందుకు కట్టుకుంటారు అంటే లోపల ఉన్న వస్తువులు కానీ లోపల ఉన్నవి ఏవి కూడా మరి అవి పోకూడదని.
బయట ఏది కూడా రాకూడదని ఏం చేస్తాం? చుట్టూ భద్రత కోసం ప్రహరీ గోడ. అలాగనే మన విశ్వాస జీవితానికి ప్రార్థన అనేది ప్రహరీ గోడ లాంటిది. ఇంకా మనం చెప్పుకుంటే ప్రార్థన అనేది మన ఇంటి పైన ఇల్లు కట్టుకున్నాం అనుకో, ఇంటి పైన పిట్టగోడ లేకపోతే ఏముంటది? అంత అందంగా అనిపించదు. ఒక విశ్వాసికి ఇంటి పైన పిట్టగోడ కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో ఇంటికి, అలాగే నీ ఆత్మీయ జీవితానికి ఆ యొక్క ప్రార్థన అనేది ఒక చక్కటి పిట్టగోడ లాంటిది. అంటే నీకు ఒక అందం తెచ్చేది ప్రార్థన జీవితం. మోషే ప్రార్థన చేసి కొండ మీద 40 రోజులు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి కిందకు దిగి వస్తున్నప్పుడు ప్రార్థన అంట తన ముఖ రూపమే ఏమైందంట? ప్రకాశిస్తుంది. ఎలా ఉందంట? అందంగా ఉంది. ఆ ముఖాన్ని, ఆ కాంతిని, ఆ మహిమను చూడలేక చాలా మంది ఏం చేశారు? ముఖాలు కప్పుకుంటున్నారు. ఏది నీ ప్రార్థన జీవితం? ఎక్కువగా ఎక్కడైనా కూర్చొని మాట్లాడతాం, చాలా టైం గడిపేస్తాం. కానీ ప్రార్థన చేద్దామంటే సమయం కుదరట్లేదు కదా. రోజుకి ఎంత ప్రార్థన చేస్తున్నాను? ప్రతి రోజు 2.5 గంట దేవునికి ఇవ్వాలి. లేకపోతే నువ్వు దొంగవేనా? దొంగవా కదా? అక్కడక్కడ కూర్చొని చాలా మాట్లాడేస్తాం, చాలా చాలా మాట్లాడుకుంటాం. కానీ ప్రార్థన చేయడానికి మాత్రం సమయం కుదరట్లేదండి. సమయం ఏం చేయట్లేదంట? కుదరట్లేదండి. బిజీ అయిపోతున్నారు. ఈ బిజీ ఎట్లా అవుతున్నారు? ప్రతి చిన్న పిల్లడి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి.